Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? మీ అందరి కోసము అనుదినము ప్రార్థన చేయుచున్నాను. మీరందరూ ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకంగా రిసీవ్ చేసుకోండి. ఈ యొక్క వాగ్దానము మీ యొక్క జీవితంలో నెరవేరాలని ఈ రోజంతయు ఈ వాగ్దానమును ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మీ యొక్క ప్రార్థన విన్నపములు, ప్రార్థన రిక్వెస్ట్ కామెంట్ రూపంలో తెలియచేస్తే మీ అందరి కోసము అనుదినము ప్రార్థన చేస్తాను. ఈ యొక్క వీడియో చూస్తున్న మీరందరూ ఈ యొక్క వీడియోని అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా మీకు దేవునికి మహిమకరంగాను మీకు దీవెనకరంగాను ఉంటుంది. మీరు ఈ యొక్క ప్రార్థనను, ఈ యొక్క వాగ్దానము అనేక మందికి షేర్ చేయటం ద్వారా మీరు కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించిన వారుగా అవుతారు. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. మొదటి సమూయేలు ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. అందుకు సౌలు, దావీదా నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక అని దావీదుతో అనెను. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనందరినీ బలపరుస్తున్నాడు. ఆమేన్. ఇక్కడ మనము గమనించినట్లయితే ఇద్దరు రాజుల మధ్య సంభాషణ జరుగుతుంది. రాజైనటువంటి సౌలు, అలాగే రాజైనటువంటి దావీదు. సౌలు ఎవరో కాదు, దావీదుకి తన భార్య అయినటువంటి తండ్రి త దావీదుకి మామవుతాడు. సౌలు దావీదుని చంపాలని ప్రయత్నం చేస్తాడు. దావీదుని దావి సౌలు దావీదు మీద అసూయ, కక్ష, ద్వేషము, పొగ, దావీదుని చంపాలని ప్రయత్నించాడు. తన యొక్క పతనము కోరినటువంటి వ్యక్తి సౌలు. అలాగే దావీదుకి కీడు కలగాలని, దావీదు యొక్క తరము భూమి మీద ఉండకుండా చేయాలని, యుద్ధ పోరాటంలో తన రాజ్యాంగంలో దావీదుని పతనం చేయాలని ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ దావీదు దేవుని యొక్క కృపచేత, దేవుని యొక్క హస్తము కింద ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి దావీదుకి ఎటువంటి ప్రాణాపాయము కలగకుండా కాపాడాడు. ఇక్కడ దావీదు శత్రువైనటువంటి సౌలు తన మామ ఇక్కడ ఎందుకు ఆశీర్వదిస్తున్నాడంటే, దావీదు చేసినటువంటి గొప్ప కార్యాన్ని ఇక్కడ సౌలు దావీదుని ఆశీర్వదిస్తున్నాడు. అదేంటంటే, సౌలును చంపే అవకాశం వచ్చినా దావీదు చంపలేదు. ఎందుకంటే దా సౌలు ఒకప్పుడు దేవుని చేత అభిషేకింపబడినటువంటి వ్యక్తి కాబట్టి దావీదు ఒక నిర్ణయం తీసుకున్నాడు. దేవుని చేత అభిషేకింపబడినటువంటి ఈ వ్యక్తిని నేను చంపకూడదు, ఈ వ్యక్తి ఈ వ్యక్తిని దేవుడే చూసుకుంటాడు, దేవుడికే వదిలిపెడతానని దావీదు సౌలు చంపే అవకాశం వచ్చినా కానీ సౌలును చంపలేదు. ఎందుకంటే తన శత్రువుని దేవునికి అప్పగించాడు. ఇక్కడ తన మంచితనాన్ని, దేవుని యొక్క ప్రేమను ఇక్కడ చాటు చేసుకున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి నీ కొందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారయ్యా. నీవు ఆశీర్వాదింపబడి గొప్ప కార్యములు విజయము నొందుదువుగాక అని మీరు సెలవిచ్చారు మా ప్రభువా. దేవా, నీ ప్రియ బిడ్డల్ని మీ సన్నిధానానికి తీసుకుని వచ్చుచున్నాను. వారి యొక్క జీవితంలో గొప్ప కార్యాలు, గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప దీవెన, గొప్ప విజయాలు వాళ్ళు పొందుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఇంతవరకు ఆశీర్వాదము రానికుండా అడ్డుపడుతున్న ప్రతి దురాత్మ శక్తిని యేసు నామములో బంధిస్తున్నానయా. దేవా, నీ ప్రియ బిడ్డల్ని నా తండ్రి ఆరోగ్యపరంగా, విద్య పరంగా, వ్యాపార పరంగా, సేవాపరంగా నా తండ్రి దేవా అన్ని కోణాలలో నీ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. వారి జీవితంలో గొప్ప కార్యాలు నా తండ్రి చేయుటకు కృపను దయచేయండి. ఆయా వారి జీవితంలో నా తండ్రి ఘనకార్యాలు చేయుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా వారి జీవితంలో విజయాన్ని పొందుటకు కృపను దయచేయండి. వారి జీవితంలో ఉన్న ప్రతి అడ్డుబండ వేస్తున్నటువంటి సాతాను మీద వారు విజయోపజయాలు పొందుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారి కుటుంబాలను వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి మీద శుభములు దీవెనలు పలుకుచున్నామాయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ దినమంతయు నీ కృప, నీ సన్నిధి, అయా నీ ప్రేమ, నీ వాత్సల్యము మాకు తోడుగా ఉండి నా తండ్రి మీ బిడ్డలు చేయుచున్న ప్రతి పనిలోనూ నా తండ్రి నీ కాపుదలను దయచేయమని అడుగుచున్నాను. అయా నీ ప్రొటెక్షన్ దయచేయమని అడుగుచున్నాను. నీ మిండైన దీవెనలు ఆశీర్వాదములు నీ బిడ్డల మీద ఉండునగాక మా ప్రభువా స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రార్థన మీ సన్నిధానాన్ని చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.